Jai Bhim. Babasaheb Ambedkar jayanti సందర్భంగా అందరికీ, ప్రజానీకానికి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా మన జ్యోతిరావు పూలే, తర్వాత మన శివాజీ మహారాజు కూడా సమాజం కోసం ఎంతో ఉపయోగపడ్డారు, ఎంతో తాపత్రయపడ్డారు. అందరినీ కూడా అభివృద్ధి చేయాలి, అందరూ విద్యావంతులు కావాలని కోరుకున్నారు. కాబట్టి ఇలాంటి మేధావులకు మనం ఎన్ని సేవలు చేసినా, ఎన్ని జయంతులు జరిపినా కూడా తక్కువనని మాత్రము ఈ సమాజానికి నేను తెలియజేస్తున్నా. జై భీమ్. భారతరత్న బాబాసాహెబ్ ambedkar 14 ఏప్రిల్ 14 జయంతి సందర్భంగా గ్రామ ప్రజలందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు ఈ విధంగా మనం స్వేచ్ఛగా తిరుగుతున్నాం, స్వేచ్ఛగా మాట్లాడుతున్నాం అంటే భారత రాజ్యాంగం రాసినటువంటి గొప్ప మహానుభావుడు doctor BR Ambedkar SC, ST, BC, minority వాళ్ళందరికీ కూడా సమానమైనటువంటి హక్కులను, ఆశయాలను, విద్యావంతులను చేయడానికి ఆయన ఎంతో కృషి చేశాడు. ఎన్నో అవమానాలను, ఎన్నో కష్టాలను, ఎన్నో ఇబ్బందులను ఎన్నింటినో భరించి ఈ రోజు ప్రపంచానికి ఒక దేవునిగా, ఒక వేగు చుక్కలాగా వెలుగుతున్నాడంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారని మాత్రము గుర్తుంచుకోవాలి. ఈ యువతరమా, నవతరమా, మీ లోపల రక్తము ఉప్పొంగిపోవాలి. సమాజ స్థాపన కోసం, జాతి కోసం, అందరికీ న్యాయం చేయడానికి యూత్ ముందుండాలని మాత్రం నేను కోరుతున్నాను. ఇలాంటి ఈ జయంతులు మనం ఎన్ని జరుపుకున్నా కూడా తక్కువనని మాత్రం అనుకుంటున్నాము. జ్యోతిరావు పూలే గాని, తర్వాత మన శివాజీ మహారాజ్ కానీ, తర్వాత వీళ్ళందరూ కూడా గొప్ప గొప్ప మేధావులు అన్నమాట. సమాజం కోసం పాటుపడ్డారు. వాళ్ళ సొంతం కోసం అనుకుంటే ఎప్పుడో గొప్ప వాళ్ళు, ఎప్పుడో ధనికులు, దేశాన్ని కొనేటటువంటి వాళ్ళు అయ్యేటోళ్ళు. కానీ వాళ్ళకు దేశం ముఖ్యము, దేశ ప్రజలు ముఖ్యము, వెనుకబడినటువంటి వాళ్ళు, అణగారిన వాళ్ళు, విద్యావంతులు కావాలనేటటువంటి కోరుకున్నారు. కానీ వాళ్ళ స్వార్థం మాత్రం చూసుకోలేదని మాత్రం తెలియజేస్తున్నాను. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కు మనం ఎన్ని సేవలు చేసినా, ఎన్ని నివాళులు అర్పించినా, ఎన్ని విగ్రహాలు పెట్టినా, ఎన్ని మనము గొప్ప గొప్ప పనులు చేసినా కూడా తక్కువనని మాత్రం నేను ఈ రోజు తెలియజేయడం జరుగుతుంది. విద్యార్థి సోదరులారా, సమాజంలో ఉండేటటువంటి కొన్ని చెడు అలవాట్లను అందరినీ కూడా యూత్లో తగ్గించాలి, మంచి మార్గం చూపాలి, మంచినే ఎంచుకోవాలి, చెడుకు చాలా దూరంగా ఉండాలి. ఈ కొట్లాటలు, నీదింత నాదింత అనేటటువంటిది విద్యార్థి లోపల, యువతరం లోపల అస్సలు రాకూడదు. చదువును ఒకటే నమ్ముకోండి, మీరు గొప్ప వాళ్ళు అవుతారు. ఒక్క వ్యక్తి చదివితే, ఒక్క వ్యక్తి చదివితే 100 మందికి ఎంతో ఉపయోగము.
ఓటు హక్కు గురించి చెప్పండి.
ఆ 100 మంది చదివితే వేల మందికి ఉపయోగము, వేల మంది చదివితే లక్షలకు ఉపయోగం ఉంటుంది. కాబట్టి దేశం కోసం ఆలోచించండి, సమాజం కోసం ఆలోచించండి, కుటుంబం కోసం ఆలోచించండి. తర్వాత మీకు 18 సంవత్సరాలు నిండగానే ఓటు హక్కును కల్పించినటువంటి మహానుభావుడు గొప్ప మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని మాత్రము మీరు తెలుసుకోవాలి. విద్యార్థి సోదరులారా, యూత్ అంతా కూడా చెడు దారి పడుతున్నారు, పక్కదారి పడుతున్నారు, అనేకమైనటువంటి ఇబ్బందులు పాలవుతున్నారు. అలాంటి వాటికి చెడుకు దూరం ఉండండి, విద్యను నమ్ముకోండి, మంచి విషయాన్ని ఆలోచించండి. అందరూ సమానమే. ఈ దేశంలో ఎవడు కూడా ఉంటలేడు. 3 రోజుల జీవితము 3 నాళ్ళ ముచ్చటగా గడిచిపోతుంది. కాబట్టి అందరూ సుఖశాంతులతోటి సంతోషాన్ని అనుభవించాలి. మంచి గురించి మనం పోరాటం చేయాలి, విద్యావంతులను చేయాలి, తెలియని వ్యక్తిని మంచి మార్గంలో నడపడానికి చేయాలి. కానీ చెడును మాత్రము యువతరము ఎన్నుకోకూడదని మాత్రము ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆయనను ఒకవేళ చదవకుంటే, ఈ రాజ్యాంగం రాయకుంటే ఈ రోజు ఈ స్వేచ్ఛ, ఈ సమానత్వము, ఈ హక్కులు, ఈ అవకాశాలు, ఇంత బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమాలు చేసుకోవడానికి మనకు ఎవరు కూడా కల్పించరని మాత్రము అందరు గుర్తించాలని తెలియజేస్తున్నాను నేను.
అంజప్ సార్ గారు, మీ క్యాతన్పల్లి గ్రామంలో చాలా బాగా జరుపుకుంటారు అని అంటారు.
చెప్పండి.
చుట్టుపక్కల వాళ్ళ చాలా చెప్తారు గ్రామాల వాళ్ళు.
ఓకే ఓకే, నారాయణపేట జిల్లాలోనే క్యాతన్పల్లి గ్రామం అంటే ఒక వేగు చుక్క, వెలుగు చుక్క లాంటిది.
దాని గురించి మీ టాకింగ్.
క్యాతన్పల్లిలో ఉండేటటువంటి యువతరం లాగా ఎక్కడ ఏ గ్రామంలో లేరని కూడా నేను చెప్తున్నాను సార్ మీకు.
ఓకే. ఇంకోటి పిల్లలు బాగా కష్టపడతారు. ఇంకోటి ఇది ఒక ఉగాది, సంక్రాంతి అనే పండుగలు ఉంటాయి కదా, దాన్ని కలుపుకొని ఇది కూడా సేమ్ అలాగే ఒక పండుగలాగా అని చెప్పేసి ప్రతి ఒక్కరు బాధ్యతగా తీసుకుంటారంట కదా.
ఓకే, అవును సార్, తప్పకుండా తీసుకుంటున్నారు. ఉగాది కానీ, సంక్రాంతి కానీ, దసరా కానీ, దీపావళి కానీ అన్ని పండగల కంటే ఎక్కువ పెద్ద పండగ కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క జయంతిని గొప్ప పండుగ ప్రపంచానికే వెలుగు కనబడేట్లాగా జరుపుకోవడం క్యాతన్పల్లి గ్రామంలో జరుగుతుందని నేను తెలియజేయడం జరుగుతుంది.
హక్కుల గురించి చెప్పండి.
హక్కుల గురించి, అసమానతల గురించి, తర్వాత అభివృద్ధి గురించి, దేశం కోసం, సమాజం కోసము, అందరి కోసము విద్యావంతులు కావాలని ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు 42% కానివ్వండి, 20% కానివ్వండి, 18% కానీ ప్రతి వర్గానికి కూడా న్యాయం చేసినటువంటి గొప్ప మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని మాత్రమే ప్రతి ఒక్కరు తెలుసుకోవాలని నేను తెలియజేస్తున్నాను. వాళ్ళకు తెలియదు, తెలియక వాళ్ళు అపోహలు పొందుతున్నారు. కానీ ఎవరు చెప్పినా వినకూడదు. రాజ్యాంగాన్ని రాసినటువంటి నిర్మాత ఆయన గురించి మాత్రం తెలుసుకొని ముందుకెళ్లాలని మాత్రము నేను ఈ రోజు ఆయన జన్మదినం సందర్భంగా తెలియజేస్తున్నాను అందరికీ.
ఆయన విగ్రహాలపై దాడిని మీరు ఎలా ఖండిస్తారు?
ఆయన విగ్రహాలపై దాడి ఎవరైతే చేస్తే ఆ వ్యక్తిని నడిరోడ్డు మీద స్తంభానికి కట్టి మన పాకిస్తాను తర్వాత దుబాయ్లో కోరుకుంటున్నాను. ఆయన విగ్రహమే కాదు, ప్రతి దేశానికి చేసినటువంటి మహాపురుషుల యొక్క విగ్రహాల జోలికి వెళ్ళకూడదు. అటువంటి మూర్ఖులని కఠిన శిక్షలు ఇవ్వాలి అని మాత్రం కోరుకుంటున్నా.
సరే, ఒక్క మాటలో మీ గ్రామం గురించి మీకు ఎందుకంత ఆసక్తి ఆయన అంటే చెప్పండి.
మా గ్రామంలో గొప్ప విద్యావంతులు కావాలని, యువతరం అందరూ మంచి మార్గంలో నడవాలని, మంచి ఉద్యోగాలు సంపాదించాలని, గ్రామాన్ని అభివృద్ధి చేయాలని, అందరూ కూడా స్నేహభావంతో, ఐక్యమత్యంతో ఏ పండుగ వచ్చినా, ఏ విషయం వచ్చినా, ఏ కార్యక్రమం వచ్చినా కలిసిమెలిసి చేదోడు వాదోడుగా ఎవరు కూడా ఎలాంటి చిన్న సమస్య లేకుండా వాళ్ళు హ్యాపీగా అన్నదమ్ముల్లాగా ఉండాలని నేను కోరుకుంటున్నాను.
Okay, super sir, thank you so much.
Okay sir, thank you, thank you very very thank you.